స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ. ఆ విధంగా భూతగణన భూతగణాలకి అధిపతి అయ్యాడు ఈ ayyappa. అందుకనే ఆ యొక్క అమర గాయకుడు యేసుదాసు గారు పాడినటువంటి పాటలో భూతగణనాథ ayyappa మము కాచి కడతేర్చుమయ్యప్ప అని పాడతాడు. ఆ యొక్క భూతగణాలన్నింటికీ కూడా ayyappa స్వామికి ఈ విధముగా అధికారము లభించిందన్నమాట. ఇక ayyappa స్వామి వారికి పూర్ణ పుష్కలాం నా అనేటువంటి స్త్రీలకి వివాహం ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం మిత్రులారా. ఇవన్నీ కూడా నా మనసులో వచ్చినటువంటి సందేహాలు. వీటిని తెలుసుకోవడం కోసం నానా తిప్పలు పడ్డాను. ఎవరిని అడిగినా చెప్పేవాళ్ళు కాదు ఆ రోజుల్లో. మొత్తం మీద హైదరాబాద్ చుట్టుపక్కల కేవలము బొల్లారములో మాత్రమే ఒక దేవాలయం అయ్యప్పది ఉండేది. ayyappa దేవాలయానికి వెళ్ళాలంటే బొల్లారం దాకా వెళ్ళి దర్శనం చేసుకొని రావాల్సిన పరిస్థితి. ఇప్పుడు చాలా చోట్ల బోల్డన్ని దేవాలయాలు ప్రసిద్ధిగాంచినాయి అయ్యప్పకి. అలాగే ayyappa చరిత్రను కూడా పూర్తిగా తెలుసుకొని చెప్పగలిగినటువంటి గురువర్యులు ఎంతోమంది మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. ఆ రోజుల్లో ఎవరూ లేరు. ఆ సమయంలో ఏమైందంటే పూర్ణ పుష్కలాంబానాథనే అంటున్నాము, నాథుడు అంటే భర్త. ఆ యొక్క పూర్ణ పుష్కలనాథుడు అనేటువంటి పేరు ఈయనకి ఎందుకు వచ్చింది? పూర్ణని పుష్కలని వివాహం చేసుకుంటేనే కదా. మరి ayyappa బ్రహ్మచారి కదా. ఈ పూర్ణ పుష్కలనాథనే అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అనేటువంటి విషయాన్ని గురించి సవిస్తరముగా తెలుసుకోవాలని అనేక మంది గురుస్వాములని నేను చేరి వారికి శుశ్రూషలు చేసి తెలుసుకోవటం జరిగింది. అందులో మనకి హైదరాబాద్ నగరంలోనే చిక్కడపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ayyappa భక్త సమాజం ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నాకు ఈ యొక్క సమాచారం పూర్తిగా దొరికింది. శబరిగిరినాథ ayyappa భక్త సమాజం అని అంటారు అనుకుంటా. అందులో ఒక గురుస్వామి గారు ఉన్నారు. చాలా ఏళ్ల కిందట కలిశాను. వారికి నేను గుర్తున్నానో లేదో వారి ద్వారా నేను ఈ యొక్క విషయాన్ని తెలుసుకోవటం జరిగింది. అదేంటంటే ఆ కైలాసములో యవ్వనవంతుడై ప్రకాశిస్తూ అద్భుతంగా అన్నదమ్ములతో ఆట ఆటలాడుకుంటూ ఉన్నటువంటి ఆ ayyappa స్వామి కైలాసములో ఉండగా పులిందుడు అనేటువంటి ఆ యొక్క మన నేపాల రాజ్యానికి రాజు, ఆయన మహాకాళికాదేవి భక్తుడు, నిగ్రహ అనుగ్రహ శక్తి కలిగినటువంటి వాడు. ఆ యొక్క పులిందుడు ఒకసారి అడవికి వెళ్ళగా అతడిని భూతగణాలన్నీ కూడా పట్టి పీడించసాగాయి. అడవుల్ని ఆశ్రయించుకున్న భూతాలన్నీ వాటి నుంచి రక్షించమని కాళికాదేవిని ప్రార్థిస్తే ఆవిడ శివునికి చెప్పగా శివుడు తన కుమారుడైనటువంటి భూతగణాలకి అధిపతి అయినటువంటి ఆ ayyappa స్వామిని పంపించాడు పులిందుడు అనేటువంటి ఆ రాజుని రక్షించమని. ayyappa వెళ్ళి ఆ భూతగణాలన్నింటినీ ఓడించి ఆ పులిందుడిని రక్షించి అతని రాజ్యానికి చేర్చగా అతను సంతోషించి ఆ యొక్క అద్భుతంగా విరాజిల్లుతున్నటువంటి ఆ యువకునికి అంటే అయ్యప్పకి తన కుమార్తె అయినటువంటి పుష్కలాదేవినిచ్చి వివాహం చేసి పంపిస్తాడు. ఆ స్వామి ఆ పుష్కలాదేవిని వెంట తీసుకొని కైలాసానికి వెళ్ళగా అక్కడ మరి కొంతకాలం తర్వాత కేరళ రాజ్యానికి రాజైనటువంటి పింజకన్ అనేటువంటి ఇంకొక రాజు పరమశివ భక్తుడు. అతను తమ శత్రువులందరి ద్వారా ఓడిపోయి అడవులు బట్టి తన రాజ్యాన్ని తనకిప్పించమని ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటాడు ఆ శివుని కోసం. శివుడు అయ్యప్పని ఈ కార్యక్రమంగా కూడా మళ్ళీ భూమి మీదకి పంపిస్తాడు. ayyappa వచ్చి ఆ పింజకన్ అనేటువంటి రాజు యొక్క శత్రువులందరినీ ఓడించి అతని రాజ్యానికి అతని తిరిగి ఇప్పించగా ఆ పింజకుడు సంతోషించాడు. ఆ యుద్ధములో ఈ బాలుని యొక్క ధైర్య పరాక్రమాలు, సాహసం ఇవన్నీ చూసినటువంటి ఆయన కూతురు పూర్ణాదేవి ఈ యొక్క పిల్లవాడిని మోహించింది. స్వామియే శరణం ayyappa. స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.